ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి,
వారికి విమోచన కలుగజేసెను.
ఆగండి, తన ప్రజలకు దర్శనమిచ్చి ఏం కలగజేశాడు? కలగజేస్తాడా? కలగజేశాడా? అక్కడ ఏమనుంది? చేసేను. అప్పటికి యేసుప్రభు పుట్టాడా? పోనీ ఒక మాట అడుగుతున్నాను, ప్రజలందరికీ విమోచన ఎప్పుడు వచ్చింది? కాదు కాదు, సిలువలో ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి పరలోకం వెళ్ళిన తర్వాత, తిరిగి లేచిన పునరుద్ధరణ అయిన తర్వాత విమోచన అందరికీ కలిగింది. రెండు చేతుల పైకి ఎత్తి చెప్పండి, అందరికి విమోచన ఎప్పుడు కలిగింది? ఆయన తిరిగి లేచాక. అంటే 33.5 సంవత్సరాలు బ్రతకాలి. కానీ అసలు ఆయన అడుగు పెట్టిందే లేదు భూమి మీద. కానీ ఏమన్నాడు? విమోచన కలగజేశాను. అంటే ఆయన వచ్చిన పని ఏదైతే ఉందో అది పంపించడంతోనే పని అయిపోయింది అని చెప్తున్నాడు ఇక్కడ ప్రవచనం ఎత్తి. కడుపు నొప్పి వచ్చారు, మా అమ్మ వచ్చి అంటుంది, ఏం కాదు నాన్న అంటది. మా అమ్మే. నా భార్య వచ్చి అంటది, ఏం కాదు ఏం కాదండి అంటది. ఎంతమంది వచ్చి చెప్పినా నమ్ముతానా? డాక్టర్ వచ్చి ఏం కాదు ఏమి లేదంటే ఎలా ఉంటుంది? అమ్మయ్య అంటే ఆ సమస్య నుంచి విడిపించడానికి అతడు యోగ్యుడు. ప్రపంచంలో ఎవరు లేరు పాపాన్ని నుంచి విడిపించడానికి, కానీ యోగ్యుడైన వాడు భూమి మీదకి వచ్చాడు. అదే క్రిస్మస్ ఇది. హల్లెలూయా. అసలు ఆయన అడుగు పెట్టడముతోనే ప్రారంభమైపోయింది, చేసేశాడు అని చూడాల్సింది ఎవరంటే యేసుని నమ్మిన వారు. ఇంకా ఆయన అడుగు కూడా పెట్టకుండా విశ్వాసముతో నమ్మకముతో ప్రవచించేసేలా ఉంటే ఆయన వచ్చి అన్ని కార్యాలు చేసి వెళ్ళిపోయాడు. ఇంకెంత నమ్మకం ఉండాలి మనకి? ఆమేన్. తన ప్రజలకి విమోచన కలగజేశాను. ఇంకా రాలేదు, కానీ ఆయన నమ్మినందుకు, ఆయన సేవ చేస్తున్నందుకు వారు విశ్వాసంతో ప్రవచనం ఎత్తి మాట్లాడారు, అదే పలికారు. ఇప్పుడు రాకుండానే ఆయన నమ్మిన వారు విశ్వాసంతో పలకగలిగితే మరి వచ్చేసి అన్ని చేసి వెళ్ళిపోయాడు ఆయన. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? చేస్తాడేమో చూడాలి. నా బతుకుని ఎవరైనా మారుస్తారేమో చూడాలి. ఇది క్రైస్తవులుగా, ఆయన నమ్మిన వారముగా, ఆయన వెంబడించే వారికి తగదు. నీ సమస్య ఏదైనా ఒక్కసారి ఆయన పాదాల దగ్గరకు అడుగు పెట్టావా, ఆయన భూమి మీదకి రాకుండానే ప్రజలందరికీ, ఆయన ప్రజలందరికీ విమోచన కలిగిపోయిందని ప్రవచనం ఎత్తి విశ్వాసం ఎలా చెప్పాడో, నువ్వు అడుగు పెట్టగానే నువ్వు కూడా నమ్మాల్సింది ఏంటో తెలుసా? మరణకరమైన రోగమైన సరే ఆ గడప నుంచి అటే పోయిందని నమ్మాలి. హల్లెలూయా. ఆ గడప నుంచి అటే పోయిందని నమ్మాలి. హల్లెలూయా. నిద్ర పట్టలేని స్థితి అయినా, అప్పుల సమస్య అయినా, కన్నీటి బాధ అయినా, వేదనైనా, ఒంటరితనమైన వేదనైనా, ఇదిగో గడప దగ్గరికి వచ్చేవారికి అది నీతో ఉంటుంది. ఇంకా లోపలికి వచ్చాక ఆయన రాకుండానే నమ్మేసి ప్రవచిస్తే, ఆయన వచ్చేసి చేశాక ఇంకా ప్రవచనం మాట్లాడడానికి ఏమీ లేదు, ఇంకా రుజువుపరచుకోవడమే, రిసీవ్ చేసుకోవడమే. ఆమేన్. ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాను, యేసు ప్రభు మనందరికి విమోచన కలగజేశాడు. హల్లెలూయా. చెప్పండి, విమోచన కలిగెను. చెప్పండి, విమోచన కలిగెను, స్వస్థత కలిగెను, ఆశీర్వాదం వచ్చెను, అపాయము తొలగెను. ఆ విమోచన కార్యం ఎలా జరిగిందో తెలుసా? తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా అని అక్కడ ఆగాడు. ఆగి కిందకు వచ్చి ఒక మాట మాట్లాడతాడు. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేశాను. ఇప్పుడు నా వైపు చూడండి.
ఇప్పుడు నేను ఇక్కడ పదం చదువుతాను, నా వైపు చూస్తూనే మీరు వినండి. తప్పించి రక్షణ కలగచేసాను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. ఏమని పలికించాడు? యేసయ్య వస్తాడు, ప్రజలందరి పాపములు విడిపించబడతాయి. యేసయ్య వస్తాడు, తన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి శత్రువులందరినీ ఆయనే తరిమి కొడతాడు. యేసయ్య వస్తాడు, ఇలా చూడు, వారు ఎదుర్కొంటున్న ప్రతి కన్నీటి బాష్ప బిందులన్నీ తుడిచిపడతాయి, తుడిచివేయబడతాయి. ఎవరు ప్రవచించారు? అనేకమైన పరిశుద్ధ ప్రవక్తల నోట. ఎప్పటి నుండి? ఆది నుండి. డాక్టర్ ఇప్పుడు వచ్చి ఇంక నీ పని అయిపోయింది, కిడ్నీ పోయిందంటే డీలా పడిపోతావు. ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట ప్రవచిస్తూ వచ్చిన ప్రవచనాలు ఏమయ్యాయి? నువ్వు నిజంగా యేసుని నమ్మే వ్యక్తివైతే ఈ ఇప్పటికి కంటికి కనబడే పరిస్థితులను బట్టి మాట్లాడే వారి మాట నమ్మవు. కంటికి కనబడని పరిస్థితుల్ని ఖచ్చితంగా నువ్వు పరిగణలోకి తీసుకుంటావు. ఆమేన్. విశ్వాసపు నేత్రాలు చూడని దాన్ని నమ్మడమే ఏంటి విశ్వాసం. చెప్పండి ఏంటది? ఆయన వచ్చింది ఎందుకో తెలుసా? ఆయన బిల్డింగ్ను కట్టుకోవడానికి, ఆయన ఒక సంస్థను ఏర్పరచుకోవడానికి, ఆయన ఒక కులాన్ని ఏర్పరచడానికి కాదు. ఆయన వచ్చింది నీ శత్రువుల నుండి నిన్ను కాపాడడానికి, నిన్ను ద్వేషించే వారి యొద్ద నుండి నిన్ను కాపాడడానికి. ఎందుకు నీ శత్రువులు ఎవరో చెప్పండి? మన శరీరం మన శత్రువు, సాతాను మన శత్రువు, లోకం మన శత్రువు. అవునా కదా చెప్పండి? మన శరీరం ఎలా శత్రువు అయింది? అసైన్మెంట్ని ఇస్తున్నాను మీకు వచ్చేవారు. మన శరీరం మనకి ఎలా శత్రువు మీరు రాసుకురండి. ఏవేవి శత్రువులు? మన శరీరం అంటే మనకి ఎలా శత్రువు చెప్పండి? నిద్ర శత్రువు, సుఖం శత్రువు, చాలండి. ఇవన్నీ రాసుకొచ్చేయండి. వాటన్నిటి నుండి ఎవరు కాపాడతారట? శరీరం ఎవరిది? నీదే. శత్రువు ఎవడో? నువ్వే. కానీ ఎవరు విడిపిస్తారట? అబ్బా ఏమండి, మన శరీరం మనకి శత్రువు అని ఎప్పుడైనా తెలుసా మనకి? నాకు తెలుసులే ఏం చేయాలో, నువ్వేం చెప్పక్కర్లేదు. నీకు తెలుసా? నా ఇష్టం. ఏంటి నీ ఇష్టమా? అవును, నేను ఎలా అంటే అలాగా. ఏంటి నువ్వు ఎలా అంటే అలాగా? శత్రువు ఎవరు? శరీరం శత్రువు అయినప్పుడు మరి నా ఇష్టం అనే మాట ఎవరు? శరీరమే కదా. మరి శత్రువుని ఎలా విడిపిస్తావు? దాని నుండి కూడా ఒప్పింప చేయవాడు ఆయనే. బా, మన లోకమును గురించి, పాపమును గురించి, తీర్పును గురించి ఆయన ఏం చేస్తాడట? ఒప్పిస్తాడు. అంటే మన శత్రువు ఎవడో మనకు చూపిస్తాడు. ఏదో మందు ఉంటుంది, హోమియోపతేనా? హోమియోపతి అంటే అండి ఆయుర్వేదిక్, ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏదైనా కానీ ఆ రోగం తగ్గిస్తాయి. కానీ హోమియోపతి అది అలా కాదట. దానికి స్పెషల్ ఉంటుందండి. ఏంటంటే ఒకసారి ట్యాబ్లెట్ అయితే లోపల ఉన్న రోగాలను బయట తీస్తుందట, తీసి అప్పుడు మళ్ళీ తగ్గింటుందంట. విచిత్రం కదా.
దాని ప్రభావం ఏంటంటే వేసుకున్నాం అనుకోండి రోగం తగ్గదు, ఇంకా ఎక్కువ ఇంకా ఏమైనా ఉన్నాయో అవన్నీ బయటికి తెస్తుంది, అప్పుడు మళ్ళీ తగ్గిస్తావట. యేసు ప్రభు కూడా అంతే, నీలో ఉన్న పాపాలను బయటికి తీసి ఇది పాపం అని యేసు రక్తాన్ని ద్వారా కడుగుతాడు అట. ఇదే క్రిస్మస్ మన జీవితాలు. హల్లెలూయా. ఇది ఒక్కొక్క ఆయనే మన శత్రువుల నుండి మనం ద్వేషించి వారందరి చేతుల నుండి మనల్ని తప్పించి రక్షణ కలగజేసాను. దీనికోసం ఆయన ప్రవచించాడు. ఆయన పరిశుద్ధ ప్రవక్తల నోట పలుమార్లు ఆది నుండి ప్రవచిస్తాను, అసలు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల నోట పలికిస్తూనే ఉన్నాడట. ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు కాదు మీరు. Praise the lord. ఇప్పటికిప్పుడు మన తల్లిదండ్రులు కడుపును పుట్టేశాం, మన అమ్మ మా నాన్న క్రిస్టియన్ కాబట్టి యేసు ప్రభు నమ్మి బైబిల్ పెట్టేసుకుని అనుకున్నారా? కాదు. జగత్తు పునాది వేయబడక ముందే మన ఎడల తీర్మానం సంకల్పం కలిగినాడు. ఆ సంకల్పం మనకి తెలియజేయడానికి ఆది నుండి మనుషులు పుట్టినప్పటి నుండి పరిశుద్ధ ప్రవక్తల చేత ప్రవచిస్తూనే వచ్చాడు. నిన్న కాక మొన్న వచ్చినాడు గులాబీ which I love you అంటే ఆడేను అంటాడు. ఆ I love you అనేవాడు వెనకాల పోతే మనకి లవ్ లేకుండా పోతుంది. Praise the lord. మనల్ని తొక్కు పడేస్తారు. ఆడిడు కాదు చెప్పాల్సింది, ఆది నుండి మన కోసం ప్రవచిస్తూ వచ్చిన దేవుడు ఎవరు కావాలో కూడా మనకి తెలదా? చాలా మంది ఈ రోజుల్లో యవన బిడ్డలు వాళ్ళు చూస్ చేసుకున్నారు, నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఈ అబ్బాయి కావాలని వాళ్ళే చూస్ చేసుకున్నారు. అక్కడే ఎంత పెద్ద తప్పు తెలుసండి. దేవుడు నిన్ను పుట్టించినప్పుడు ఏమంటే తాళం కనిపెట్టినోడు, కప్ప కనిపెట్టినోడు కీపు కనిపెట్టాడా లేదా? చెప్పాలంటే ప్రశ్న ఉంది అంటే జవాబు ఉంటేనే ప్రశ్న వస్తుంది, జవాబు లేకుంటే ప్రశ్న రాదు. స్త్రీ ఉన్న పురుషుడు ఉన్నాడంటే ఖచ్చితంగా స్త్రీని పెట్టాడు దేవుడు. స్త్రీని పుట్టించక ముందే ఆ స్త్రీ కొరకు ఎవరిని పెట్టేశాడు? దయచేసి వాళ్ళే చెప్పిన మాటలు కాదు, వెంటనే నీ తల్లిదండ్రుల మాటను లేదా దైవజనుల మాటను. ఆమేన్ చెప్పండి. దేవుడు ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తలతో నీ కొరకే ప్రవచించాడు. ఈ ప్రవచనం యేసయ్య కొరకు అనుకుంటున్నావా? ఆ యేసయ్య ప్రవచనం కూడా నీ కోసమే. హల్లెలూయా. ఒకటి నిన్ను తప్పించాలి. రెండో మాట ఏమంటున్నాడంటే చూడండి, దాని కిందకు వచ్చేయండి. దీని గురించి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నుండి పలికించెను. ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రాహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనుటకును. చూడండి, ఒక రూపాయి చెల్లాలంటే యువతల ఏముండాలి? ముద్ర ప్రింట్ ఉండాలి, యువతల ప్రింట్ ఉండాలి, మధ్యలో నిబంధన. ఆ నిబంధన బట్టి మొదట ప్రింట్ ఏంటో తెలుసా? మొదట నిన్ను విడిపిస్తాడు. అంటే దేవుని చిత్తం ఎప్పుడు చేస్తావు నువ్వు? విడుదలైనప్పుడు. రెండోది నువ్వేం చేయాలంటే మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి, అక్కడ తాపలేదు, మన జీవిత కాలమంతయు ధైర్యంగా బతకాలని, నిర్భయులమై బతకాలని. రెండు, ఆయన సన్నిధిని పరిశుద్ధంగా బతకాలని. మూడు, నీతిగా బతకాలని. నాలుగు, ఆయన సేవించాలని. ఈ గొప్ప రక్షణ అందించగలిగిన యేసయ్యని మనకు అనుగ్రహించాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి.